చిరు చిరు నవ్వుల బంగరు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. చిరు చిరు నవ్వుల బంగరు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. చిరు చిరు నవ్వుల బంగరు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. చిరు చిరు నవ్వుల బంగరు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. కొత్త బియ్యము బంతి పువ్వులు కలిపి, రేగు పండ్లు పాలకాయలు తెచ్చి. కొత్త బియ్యము బంతి పువ్వులు కలిపి, రేగు పండ్లు పాలకాయలు తెచ్చి. చిల్లర నాణెములను అందులో చేర్చి, చిల్లర నాణెములను అందులో చేర్చి. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. చిరు చిరు నవ్వుల బంగరు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. చిరు చిరు నవ్వుల బంగరు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. భోగములిచ్చేటి భోగి పండుగ, సంబరాలు తెచ్చేటి సంక్రాంతి పండుగ. భోగములిచ్చేటి భోగి పండుగ, సంబరాలు తెచ్చేటి సంక్రాంతి పండుగ. పిల్లలు పెద్దలు అంతా కలిసి ఉండగా, పిల్లలు పెద్దలు అంతా కలిసి ఉండగా. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. చిరు చిరు నవ్వుల బంగారు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. చిరు చిరు నవ్వుల బంగారు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు.
దేవతలందరూ ఆశీర్వదించగా, చిన్నారి బాలలే నట్టింట ఆడగా. దేవతలందరూ ఆశీర్వదించగా, చిన్నారి బాలలే నట్టింట ఆడగా. అమ్మా నాన్నలే మురిపాలు పంచగా, అమ్మా నాన్నలే మురిపాలు పంచగా. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. భోగి పండ్లనే పోయగరారండి, బంధువులంతా కలిసి భోగి పండ్లనే పోయగరారండి. చిరు చిరు నవ్వుల బంగారు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు. చిరు చిరు నవ్వుల బంగారు బాబులకు, బుడి బుడి నడకల మా మనవళ్ళకు.